ఇవి నాలుగు కేజీల మిరపకాయలు, ఇందులోని పావు మెంతులు, ధనియాలు రెండు కేజీలు ధనియాలు, ఇలాగా రెండు కేజీలు ధనియాలు ఆ కారంలోని మిరపకాయల్లోని ఇలా వేసుకోవాలి. ధనియాలు దూరగా వేపుకున్నాను, మెంతులు వేపాను. ఇప్పుడు జీలకర్ర అర కేజీ జీలకర్ర, ఇది దోరగా వేపి ఇలా వేపుకొని ఇలా వేసుకోవాలి. కేజీన్నర పసుపు, ఈ నాలుగు కేజీలకి కేజీన్నర పసుపు ఇలా వేయాలి. ఈ మొత్తం అన్నీ కలిపి ఈ కారం ఆడించుకుంటాం. ఈ ధని ఆవాలు రేపు మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టి దోరగా వేపి మళ్ళీ నేను మిక్సీ చేసి మిక్సీ చేసిన తర్వాత కారంలో కలుపుకుంటాను. నేను మిల్లులోకి ఎట్టుకెళ్ళి వేయను, ఇంటికాడ నేను మళ్ళీ మిక్సీతోటి ఆడించుకొని దాన్ని మెత్తగా చేసుకొని ఆ పొడిము కారంలోకి వేసుకుంటాను అన్నమాట. ఇప్పుడు నాలుగు కేజీలకి అర అర కేజీ జీలకర్ర, రెండు కేజీలు ధనియాలు, పావు మెంతులు, కేజీన్నర పసుపు ఇలా వేసుకుంటే కారం చాలా బాగుంటుంది. మాకు ఇలా సంవత్సరానికి కారం సరిపోతుంది. గరం ఆవాలు రేపు మళ్ళీ ఇంకోసారి ఎండలో ఎండబెట్టేసి బాగా దోరగా వేపుకొని దీన్ని మిక్సీ చేసి ఆడించుకొచ్చిన తర్వాత ఆ కారంలో నేను మళ్ళీ ఈ ఆవాల పొడిని కలుపుకుంటాను అన్నమాట.